నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. 2025 రౌండప్లో ఈరోజు మన టాపిక్ మానవ తప్పిదాలు. ప్రకృతి విపత్తుల సంగతి అలా ఉంచితే మానవ తప్పిదాలతో 2025 సంవత్సరంలో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. పుణ్యక్షేత్రాల నుంచి ఇటు మహాకుంభమేళా వరకు, రాజకీయ వేదికల నుంచి క్రికెట్ స్టేడియాల వరకు ఎక్కడికి వెళ్ళినా కానీ తొక్కిసలాట్ల పరంపర కొనసాగుతూనే ఉంది. ఎక్కడికి వెళ్ళినా యమపాశాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా రాజకీయ పార్టీల దగ్గర నుంచి మొదలు పెడదాం. ఎందుకంటే జన సమీకరణ కోసం ఎక్కువగా తాపత్రయపడేది రాజకీయ పార్టీలే కాబట్టి రాజకీయ పార్టీల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఫస్ట్ తమిళనాడులో టీవీకే పార్టీ అధినేత విజయ్ సంకల్పించిన ఒక సభకు సంబంధించి జరిగిన మృత్యు కేళి గురించి మాట్లాడుకుంటే, అయితే అకార్డింగ్ టు the reports మొత్తం 31 మందే అని చెప్పేసి అధికారిక లెక్కలు అయితే చెప్పినాయి. కానీ 41 మంది వరకు చనిపోయారని చెప్పేసి లోకల్ గా ఉన్న చాలా మంది అనుకుంటున్నారు. లెక్కలు బయటికి రానికుండా చాలా మంది మేనేజ్ చేశారు అన్నిటిని అని కూడా అంటూ ఉన్నారు. రాజకీయ సభ కోసం ఈ ఏర్పాట్లు చేయగా ఉదయం ఎప్పుడో రావాల్సిన వ్యక్తి సాయంత్రం వచ్చాడు. ముందుగానే మీడియాకి కానీ లేదంటే ఫ్యాన్స్ కానీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో మిస్ఇన్ఫర్మేషన్ కారణంగా ఎక్కువగా జనాలు రావడం, అప్పటి వరకు వెయిట్ చేయడం, లాస్ట్కి విజయ్ వచ్చే టైంకి ఒక్కసారిగా తొక్కిసలాట జరగడం, ఆ తొక్కిసలాటలో అటు నుంచి బయటికి వెళ్ళే ఆప్షన్ లేక వెంటనే చనిపోవడం, ఇలా 31 మంది అధికారిక లెక్కల ప్రకారం 31 మంది ఈ ఏడాదిలో గరిష్టంగా ఇండియాలో అదే హైయెస్ట్ తొక్కిసలాటగా చెప్పుకోవచ్చు. ఇంకా దాని తర్వాత మహాకుంభమేళ. మహాకుంభమేళలో మౌని అమావాస్య రోజు తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 30 మంది చనిపోయారు. మహాకుంభమేళ ఆధ్యాత్మికంగా చూసుకున్నట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగ చెప్పుకోవచ్చు. చాలా రోజుల పాటు జరిగే ప్రక్రియ. ఈ ప్రక్రియలో మౌని అమావాస్య రోజు పుణ్యస్నానాలు ఆచరిస్తే పుణ్యం కలుగుతుందని చెప్పి చాలా మంది అనుకోవడంతో ఆ రోజు భారీ స్థాయిలో ప్రయాగరాజ్కు సంబంధించి త్రివేణి సంగమం వద్దకు భక్తులు రావడం జరిగింది. ఆ భక్తులు వచ్చిన ప్రక్రియలో అక్కడ తొక్కిసలాట జరిగి 30 మంది అయితే చనిపోవడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఢిల్లీ రైల్వే స్టేషన్ లో తొక్కిసలాట ఫిబ్రవరి 15 జరిగింది. ఢిల్లీ రైల్వే స్టేషన్ లో ప్లాట్ఫామ్ నెంబర్ 14, 15 మధ్య జరిగిన ఫుట్ బ్రిడ్జ్ కి సంబంధించి ఏదైతే ఉందో అక్కడ భారీ స్థాయిలో తొక్కిసలాట జరగడంతో 18 మంది అయితే ప్రాణాలు పడవడం జరిగింది. దాని తర్వాత ఆర్సీబీ విజయోత్సవ ర్యాలీ, ఐపీఎల్ కి సంబంధించి ఆర్సీబీ 18th edition లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్సీబీ ట్రోఫీని గెలుచుకున్న నేపథ్యంలో ఒక విజయోత్సవ ర్యాలీని కర్ణాటకలో నిర్వహించడం జరిగింది. ఈ చిన్నస్వామి స్టేడియంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. అయితే ఈ కార్యక్రమానికి భారీ స్థాయిలో అభిమానులు తరలి రావడంతో అక్కడ 11 మంది ప్రాణాలు కోల్పోవడం అయితే జరిగింది. దాని తర్వాత శ్రీకాకుళం జిల్లాలో నవంబర్ 1వ తేదీన కాశీబుగ్గ క్షేత్రంలో ఎక్కడ కూడా ఇదే సేమ్ పరిపాటిగా ఏదైతే ప్రయాగ్రాజ్ లో ఆ రోజు వెళ్ళి పుణ్యస్నానాలు ఆచరిస్తే అలా అయితే మంచి జరిగిద్దని జనాల్లో ఒక విశ్వాసాన్ని క్రియేట్ చేశారు. సేమ్ అదే కార్తీక సోమవారం సంబంధించి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుందని చెప్పేసి అక్కడ లోకల్ గా ఉన్న మీడియాలతో కానీ ఇన్ఫ్లుయెన్సర్లతో కానీ ఒక హైప్ క్రియేట్ చేశారు. ఈ హైప్ క్రియేట్ చేయడంతోనే భారీగా భక్తులు అనుకున్న దానికంటే అంటే టెంపుల్ కెపాసిటీకి మించి రావడంతో అక్కడ కూడా తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 9 మంది మృతి చెందడం జరిగింది. ఇక తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కీలకంగా ఉన్న తిరుమల కొండల్లో అంటే ఇది గత ఏడాది కన్సిడర్ చేసుకోవచ్చు. కరెక్ట్ గా జనవరి 8వ తారీఖున వైకుంఠ ఏకాదశికి సంబంధించి ఏదైతే ఉందో వైకుంఠ ఏకాదశికి సంబంధించి ఒక్కసారిగా అక్కడ గేట్లు తెరవడంతోనే ఒకసారిగా జనాలందరూ రావడం జరిగింది. జనాలు వచ్చేసరికి వైకుంఠ ఏకాదశి సంబంధించి టికెట్ల జారీ ప్రక్రియకు సంబంధించి ఒకసారి క్యూ లైన్లు ఓపెన్ చేయడం, క్యూ లైన్లు ఓపెన్ చేయగానే జనాలందరూ రావడంతో అక్కడ కూడా 6 ప్రాణాలు కోల్పోవడం జరిగింది. జనవరి 8వ తారీఖున ఈ ప్రమాదం అయితే సంభవించింది. ఇక పూరి జగన్నాథుడు రథయాత్రకు సంబంధించి జూన్ 29న జరిగింది. జూన్ 29న ఈ పూరి జగన్నాథ రథయాత్రకు సంబంధించి అక్కడ జరిగింది. అయితే పూరి జగన్నాథ రథయాత్రకు సంబంధించి భారీ స్థాయిలో భక్తులు అయితే రావడం జరుగుతుంది. ఆ భక్తులు వచ్చే ప్రక్రియలో పూరి జగన్నాథుడిని దర్శించుకునేందుకు రథానికి దగ్గరగా వెళ్ళడం చాలా మంది చేస్తుంటారు. రథాన్ని లాగడానికి, రథానికి సంబంధించిన తాళను పట్టుకునే దానికి చాలా మంది తాపత్రయపడుతూ ఉంటారు. ఈ క్రమంలోనే జూన్ 29వ తారీఖున తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ముగ్గురైతే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఓవరాల్ గా 2025 చూసుకున్నట్లయితే జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా, అంటే డిసెంబర్లో ఇప్పటివరకు ఏం రిపోర్ట్ కాలేదు, నవంబర్ వరకు కూడా చూసుకున్నట్లయితే భారీ స్థాయిలోనే చాలా మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇవన్నీ మానవ తప్పిదాలు. ఎక్కడెక్కడా కూడా ప్రకృతిని నిందించడానికి లేదు. ఇప్పుడు దర్శించుకోకపోతే ఇంకెప్పుడు దర్శించుకుంటాం, ఇప్పుడు చూడకపోతే ఇంకెప్పుడు చూస్తాం, లేదంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అన్న ధోరణితో అందరూ ఒకసారిగా వెళ్ళిపోవడం, గుంపులు గుంపులుగా తయారవడం, ఒకసారిగా కట్టలు తెంచుకోవడం, అందరూ వెళ్ళి ఒకరి మీద పడడం, దీంతో ఒకసారిగా తొక్కిసలాట జరిగింది, ప్రాణాలు కోల్పోవడం అయితే జరిగింది.